తల్లి తెలంగాణకు వీర తిలకం దిద్ది తెలంగాణ నలు దిశలను ఏకం చేసి ప్రత్యేక రాష్ట్రం వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అని రణగర్జన చేసిన రోజే దీక్షా దివాస్ అని మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి జిల్లా BRS పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ అన్నారు. దీక్షా దివాస్ సందర్భంగా కోరుకంటి చందర్ శనివారం గోదావరిఖని ప్రధాన చౌరస్తాలోని స్తూపం వద్ద తెలంగాణ అమరవీరులకు ఘనంగా నివాళులు అర్పించి తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కేసీఆర్ పోరాట స్ఫూర్తి మరువలేనిదని అన్నారు. అన్ని వర్గాలను ఏకం చేసి సకల జనుల సమ్మెతో ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారని చెప్పారు. ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం ప్రాణాలకు తెగించి కేసీఆర్ దీక్ష చేపట్టిన నవంబర్ 29 తెలంగాణ చరిత్రలో మరుపురాని రోజని అన్నారు. అమరుల త్యాగాలు, కేసీఆర్ దీక్షా దక్షతతో సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆకాంక్ష తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం. 60 ఏళ్ల తెలంగాణ ఉద్యమము మలుపు తిప్పినటువంటి రోజు నవంబర్ 29. తెలంగాణ వచ్చుడా కేసీఆర్ చచ్చుడా అనేటువంటి ఒక గొప్ప త్యాగ నినాదంతో అమర నిరాహార దీక్షకు పూనుకున్నటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సకల జనులందరూ కూడా పార్టీలు, జెండాలు, కులాలు, మతాలు అన్నింటినీ కూడా పక్కన పెట్టి ఏకైక లక్ష్యం తెలంగాణ రాష్ట్ర సాధన అని చెప్పేసి ఏకం చేసినటువంటి దీక్ష కేసీఆర్ గారి అమర నిరాహార దీక్ష. అందుకోసమే ఈ దీక్ష ఇలా దీక్ష దివాస్గా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గడప గడప కదిలింది, ప్రతి వాడవాడ కదిలింది. ఇలా అందరూ కూడా ఒకటే ప్రతిజ్ఞ పూనుతున్నారు, మళ్ళీ మాకు కేసీఆర్ గారి పాలనే కావాలని కోరుతున్నటువంటి నేపథ్యంలో దీక్షా దివాస్ సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాం, పోరాడదాం, కొట్లాడదాం, మన అస్తిత్వాన్ని మళ్ళీ నిలబెట్టుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు కుమ్మరి శ్రీనివాస్, కల్వచర్ల కృష్ణవేణి, కాదం విజయ, జనగామ కవిత సరోజిని, బాదె అంజలి, చిలకలపల్లి శ్రీనివాస్, మెతుకు దేవరాజ్, బుర్రి వెంకటేష్, దొమ్మెటి వాసు, జక్కుల తిరుపతి, నారాయణదాసు మారుతి, నీరటి శ్రీనివాస్, కోడి రామకృష్ణ, కిరణ్జీ, చింటూ, యాసర్ల తిమోతి, ఓదెలు, ఆవునూరి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. అలాగే దీక్షా దివాస్ సందర్భంగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వేళ హరీష్ రెడ్డి స్థానిక మెయిన్ చౌరస్తాలోని స్మారక స్తూపం వద్ద అమరవీరులకు ఘనంగా నివాళులర్పించి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఉద్యమ చరిత్రను స్మరించుకున్నారు. అనంతరం విహెచ్ఆర్ మాట్లాడుతూ కేసీఆర్ దీక్షా దివాస్ పోరాట ఫలితంగానే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిందని అన్నారు. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా వర్ధిల్లిందని, ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్లలోనే రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కుదేలు చేసిందని ఆరోపించారు. కేసీఆర్ పోరాట ఫలితాన్ని, త్యాగాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రూపుమాపాలని చూస్తుందని మండిపడ్డారు.
అసలు దీక్షా దివస్ అంటే ఏంటిదనే విషయము మరి ఇప్పటి తరపు పిల్లలకు కానీ ఈ జనరేషన్ వాళ్ళకి కానీ తెలవాలనే ఒక ఉద్దేశంతో మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల మేమందరం ఈ కార్యక్రమం చేపట్టినాం. ఈరోజు వాస్తవానికి 2009 నవంబర్ 29 నాడు ఏం జరిగిందనేది చాలామందికి తెలియదు. ఆ రోజు ఏం జరిగిందంటే కేసీఆర్ గారు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే ఒకే ఒక నినాదంతో ఖచ్చితంగా ఈ దఫా తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించాలనే ఒకే ఒక కారణంతో మరి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. 11 రోజులు తిండి తిప్పలు లేకుండా హాస్పిటల్ అరెస్ట్ చేస్తే అదే హాస్పిటల్ బెడ్ మీద తిండి తిప్పలు లేకుండా ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఈ భారత ప్రభుత్వం దిగొచ్చి, ఆనాడు కూడా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉండే యూపీఏ ప్రభుత్వం దిగొచ్చి మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటుని ప్రకటిస్తున్నాం, మేము తెలంగాణ ఏర్పాటుని ఇవాళ నుంచి స్టార్ట్ చేస్తున్నామని చెప్పిండ్రు. ఆ తర్వాత జరిగిన తదనంతరం మరి వాస్తవంగా ఆ రోజు దొంగ దీక్షల వల్ల సమైక్యాంధ్ర ఉద్యమం మొదలుపెట్టి దొంగ ఉద్యమం ఒకటి మొదలుపెట్టి తెలంగాణ ఏర్పాటును జాప్యం చేసిర్రు. మళ్ళీ సబ్బండ వర్గ ప్రజలు ఇంక్లూడింగ్ మన సింగరేణి కార్మికులు, ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు, ప్రతి ఒక్క వర్గానికి చెందినటువంటి ప్రజలందరూ పెన్ డౌన్ చేసి రోడ్డు మీదకి వచ్చిన సందర్భంలో కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారి దీక్ష చేసినటువంటి సందర్భంలో మరి మళ్ళీ కొట్లాడితేనే 2014లో తెలంగాణ సిద్ధించింది. ఈ విషయం చాలామంది ఇప్పుడు జనరేషన్లకు తెలియదు. చెప్పుకోకపోతే ఏది కూడా వాస్తవంగా ఇలా ప్రజలకు ఎక్కట్లేదు. ఎందుకంటే చెప్పినోడు అన్ని దొంగ మాటలు చెప్తున్నాడు. ఇలా కూర్చున్నోడు ఏం చెప్తున్నాడు, కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమమే చేయలేదు, మరి వేరే మిగతా వాళ్ళు చేసిండ్రని చెప్పేసి అబద్ధాలు చెప్పి కేసీఆర్ గారి పాత్రను తుడిచేసే ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్ గారి చిహ్నాలను, కేసీఆర్ గారి పరిపాలనను, కేసీఆర్ గారి పాత్రను ఎవ్వరూ చెరిపేయలేరు. ఇప్పుడు అనుకుంటున్నటువంటి సన్నాసి ఎవరైతే ఉన్నారో, కేసీఆర్ గారిని బదనాం చేయడానికి ఎవరైతే ఇప్పుడు కూర్చున్నారో పెద్ద కుర్చీలో, ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఇలా ఈ ఏదైతే మేము చేపట్టిన కార్యక్రమం ఉందో ఒక కనువిప్పు కలగాలి. వీళ్ళందరూ ఎటున్నారండి ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఉన్నారా? వీళ్ళందరూ ఆంధ్రోళ్ళ గులాంగిరి చేసిన బిజీ అయిపోయినారు. ఆ రోజు తెలంగాణ ఉద్యమం నికార్సు చేసినటువంటి ప్రజలు మరి తెలంగాణ కేసీఆర్ గారి బాపు వెంట నడిచినాం మేము.
ఈ కార్యక్రమంలో నాయకులు జావిద్ పాషా, ఐత శివ, రమణ, మహిళా నాయకురాలు, ఉద్యమకారులు పాల్గొన్నారు.